నమస్తే Bose Kommuri. కొంతమంది ఏం చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఒక పెద్ద ద్రోహిగా, దుర్మార్గుడిగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం తెలుగు మీడియా చేస్తోంది. వాళ్ళు చాలా మంచి వాళ్ళు, సౌమ్యులు, రాజశేఖర రెడ్డి గారు కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి విధంగా దాన్ని ప్రొజెక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. దయచేసి అలా చేయబాకండి. ఎందుకంటే ప్రజలేం పిచ్చోళ్ళేం కాదు. ఎందుకంటే నేను ఇంతకు ముందు చాలాసార్లు వీడియో చేశాను. నిన్న కూడా ఒక వీడియో చేస్తే నువ్వేంది జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్గా మాట్లాడుతావు అని చెప్పేసి కొంతమంది మాట్లాడారు. నాకు చాలా నవ్వు వచ్చింది. బట్ ఓకే, నేను మళ్ళీ చాలాసార్లు చెప్పాను. నేను జగన్మోహన్ రెడ్డి గారు చాలా కష్టపడి తన ఒక పార్టీ పెట్టుకుని బిల్డ్ చేసుకుని సీఎం అయ్యారు. ఈ మాట్లాడేటువంటి వాళ్ళు, సోషల్ మీడియాలో మాట్లాడేటువంటి వాళ్ళు కానీ నాయకులు కానీ ఈ విధంగా మాట్లాడితే ఖచ్చితంగా ప్రజలు రిసీవ్ చేసుకోరు. అట్లా రిసీవ్ చేసుకోవటం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ప్రజలు నమ్ముతున్నటువంటి దాన్ని, ప్రజలు చూస్తున్నటువంటి దాన్ని మరీ లాజిక్ లెస్ గా ప్రజలు చూడరు. ఏదైనా ఒక ఛానల్ ఒక వార్త ప్రొజెక్ట్ చేసింది అని అంటే దాంట్లో లాజిక్ లేకుండా ప్రజలు చూడరు. ఒక పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఎంతమంది నోట్లు వేస్తే సీఎంలు అవుతారు? మరి అంత లాజిక్ లేకుండా వీళ్ళు ఎలాగ జర్నలిస్టులు అయ్యారు? వీళ్ళకి పదవులు, అది వీళ్ళకి అసలు మెడల్స్ ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరు? నిజంగా తిట్టాలి అసలు వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకనంటే ఒక కార్యకర్తలు ఓట్లు వేసినంత మాత్రాన్ని ఎవరు గెలవరు. అక్కడ ఒక వార్త ప్రొజెక్ట్ చేస్తే దాంట్లో లాజిక్ లేకుండా ప్రజలేం అభిప్రాయపడరు, ప్రజలేం అనుకోరు, ప్రజలేం దాన్ని రిసీవ్ చేసుకోరు. అంతెందుకురా బాబు, ఏదైనా ఒక విలేజ్కి వెళ్ళి ఎవరైనా ఒక లేడీ, నార్మల్గా ఉండేటువంటి ఒక లేడీతో నువ్వు మాట్లాడి గెలువు చూస్తా రాజకీయం గురించి, చాలా చూసాను అందరూ అదే అంటారు. ఒక సింపుల్ మాట అయిపోయింది, క్లోజ్. వాళ్ళని ఎవరు మభ్య పెట్టేటువంటి పరిస్థితులు ఉండవు. జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు వచ్చినాయి అంటే ప్రజలు పిచ్చోళ్ళై 11 సీట్లు తేలేదు. ఎంత జాకీ పెట్టి లేపేటువంటి ప్రయత్నం చేద్దామన్నా అది మైనసే అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి అప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి మాట్లాడేటువంటి వాళ్ళకి అప్పుడు చెప్పాను, మీరు అప్పుడు మాట్లాడటం రాంగ్, అది ప్రజలు కోపం వస్తుంది మీరు మాట్లాడేదాన్ని బట్టి అని. ఇప్పుడు చెప్తున్నాను, రాజశేఖర రెడ్డి గారి మహానుభావుడు, జగన్మోహన్ రెడ్డి గారి మహానుభావులు అయినా కూడా వాళ్ళు రాక్షసులు చేసేస్తున్నారు అనేటువంటి విధంగా ఇప్పుడు ప్రొజెక్ట్ చేస్తే ఏమవుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారికి అది ఖచ్చితంగా మైనస్ అయి కూర్చుంటది. రాజశేఖర రెడ్డి గారు అంటారా, రాజశేఖర రెడ్డి గారి వేరు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వేరు. దయచేసి రెండు కలపొద్దు. ప్రజలకి అవసరమైన దాన్ని ఇచ్చారు రాజశేఖర రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే డబ్బు పంచారు, దాని వెనక మహావిధానం ఉంది. ఇది ప్రజలే అర్థం చేసుకోలేనటువంటి విధంగా చెప్పకండి. అదిగో సచివాలయం కట్టారు, అది కట్టారు, ఇది కట్టారు అంటే అందరూ కడతారు. అధికారంలో ఉన్నటువంటి సీఎంలు ఏం మామూలు కూర్చొని చమాచక్కల ఆట ఏం ఆడుకోరు. ఎవరు ప్లాన్ తగ్గట్టుగా వాళ్ళు రాష్ట్రంలో అనేకమైన అభివృద్ధులు చేస్తారు. అంటే ఓన్లీ ఒక్కరు చేస్తేనే హైదరాబాద్ డెవలప్ అయిందా? ఓన్లీ ఒక్క ప్రధానమంత్రి చేస్తేనే ఇండియా అసలు అట్టడుగ్గా ఉన్నటువంటి ఇండియా ఈ రోజు కొంచెం పొజిషన్కి రాగలిగింది అని అంటే ఒక్క ప్రధానమంత్రి కూర్చుంటేనే జరిగిందా? ఇవన్నీ పిచ్చి మాటలు చెప్పొద్దు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వేరు, రాజశేఖర రెడ్డి గారి పరిపాలన అసలు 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 ఖచ్చితంగా పూర్తి డిఫరెంట్, పూర్తి ఆపోజిట్ అసలు. కానీ సంక్షేమం అనేటువంటి ఒక సిమిలర్ తీసుకొచ్చి దాన్ని కలిపేటువంటి ప్రయత్నం చేయొద్దు. నేను చాలాసార్లు ప్రస్తావించాను, రాజశేఖర రెడ్డి గారు డైరెక్ట్ గా డబ్బులు ఇవ్వలేదు ఎవరికి. ఒక రైతులకి వాళ్ళకి 1-2 మినహాయిస్తే వాళ్ళు ఆయన ఉచిత వైద్యం అన్నాడు, పోయి వైద్యం చేయించుకో, డబ్బులు నేను కడతా, నువ్వు పోయి చదువుకోనరా, వాళ్ళకి నేను డబ్బులు కడతా. ఇది రాజశేఖర రెడ్డి గారు చేసింది. ఇదిగో నీ పని చేయించుకోపో, నేను డబ్బులు కడతా. దాన్ని సంక్షేమం అంటారు, దీన్ని సంక్షేమం అంటారు. డైరెక్ట్ గా డబ్బులు ఖాతాల్లో వేసేసి దీన్ని సంక్షేమం అంటారు. అఫీషియల్ గా అధికారాన్ని అడ్డం పెట్టుకుని అధికారాన్ని అంటే ఓట్లు కొంటామంటారు.
డైరెక్ట్ ఓట్లు కొంటామంటారు అఫీషియల్ గా. సరే, ఇప్పుడు కూటమి చేయట్లేదని అంటే ఇప్పుడు ఆయన చేసిన దాంట్లో ఫాలో అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది, ఏం చేద్దాం? కాబట్టి రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఒక పథకం ఫాలో అయితే నష్టమేం లేదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పులు చేసైనా సరే డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. దీన్ని సంక్షేమాన్ని ఇంకోటని ఇంకోటని అనటానికి లేదు. ఖచ్చితంగా కొంత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి పూర్తిగా అన్యాయం చేసింది ఏం లేదు. ఆయన చేసేటువంటి క్రమంలో కొన్ని మంచి పనులు జరిగి ఉండొచ్చు కాక ఏ ముఖ్యమంత్రి అయినా సరే పూర్తిగా సాటిస్ఫై చేయలేడు. ఎక్కువ మంచి తక్కువ మంచి ఉంటది అంతే. ఎక్కువ చెడ్డ ఎవరైతే చేస్తారో వాళ్ళు ఓడిపోతారు ఖచ్చితంగా. ఎథిక్స్ లేవు పరిపాలనలో, ఎథిక్స్ లేవు. నువ్వు డబ్బులు ఇచ్చేంత మాత్రాన ఏం చేసినా కూడా చూస్తూ కూర్చుంటారా? ఈ రోజు పులివెందుల్లో ఎన్నిక జరిగిందని చెప్పేసి ఏడిచేస్తున్నారు కదా, మరి ఆ రోజు కుప్పంలో జరిగిన దానికి ఎవడో మాట్లాడితే ఆ రోజు తక్కువ జరిగింది, ఈ రోజు ఎక్కువ జరిగింది, సిగ్గుండాలట మాట్లాడటానికి. మనుషులేనా మీరు అసలు? అసలు బీజం వేసింది ఎవరు, నాటింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ ఆయన్ని తీసేయాలి, అక్కడ మన పాగయ్య దేనికి వచ్చింది అంత అహంకారం? 150 సీట్లు వచ్చినాయని కదా. అదే ఎంత వచ్చినా కూడా ఏదో ఒక రోజు రాజకీయంలో గెలుపోటములు ఖచ్చితంగా ఉంటాయి. కొన్ని మనం టచ్ చేయకూడదు, కొన్నిటికి వెళ్ళకూడదు అని చెప్పేసి ఉండాలి కదా. అడిగినటువంటి వాళ్ళని చంపేస్తారా? మనుషుల్ని చంపి డోర్ డెలివరీ చేస్తారా? రాజకీయ నాయకులు అసెంబ్లీలో బూతులు మాట్లాడతారా? ప్రెస్ మీట్ లో బూతులు తప్పితే 90% బూతులు తప్పితే ఉన్నాయా? సోషల్ మీడియాని ఇంట్లో వాళ్ళని, పర్సనల్ వాళ్ళని, ఇంట్లో ఆడవాళ్ళని టార్గెట్ చేయడానికి, రాజకీయ నాయకుల్ని అవమాన పాలు చేయడానికి సోషల్ మీడియాని వాడతారా? ఇదేనా జరిగినటువంటి మంచి? ఇదేనా చేసినటువంటి మంచి? ఇదేనా అమాయకులు అంటే? నిన్న కాక మొన్న నల్లపరెడ్డి గారు అక్కడ నెల్లూరులో జరిగింది, ప్రశాంత్ రెడ్డి గారిని తిట్టినటువంటి తిట్లేంటి, మాట్లాడినటువంటి మాటలేంటి? జగన్మోహన్ రెడ్డి గారు పోయి పలకరిస్తారా? అంటే ఒక లేడీని అత్యంత నీచంగా మాట్లాడి నా సపోర్ట్ మీకు ఉంటుందని కొన్ని ఖచ్చితంగా ప్రజలు ఖచ్చితంగా తీసుకోరు, రిసీవ్ చేసుకోరు. మీరు అనుకుంటున్నారా? ఎంత జాకీలేసి లేపాలనుకున్నా కూడా ముందు ఎక్కడ నుంచి రావాలంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి రావాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముందు మారాలి. తప్పులు అందరూ చేస్తారు, తెలియక చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. సరే, ఆయనకు అనుభవం లేకపోవటం వల్ల ఏదో చేసేది అయిపోయింది. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారిని తట్టా పుట్టా సర్దుకోమని వెళ్ళమని అది చెప్పి ఎవరు చెప్పట్లేదు ఇక్కడ. మార్చుకోండి. కక్షపూరితమైనటువంటి విధానం మనం చేయకపోతే మన మీద ఎవరు కక్షపూరిత విధానం చెయ్యరు, ఇది మాత్రం క్లియరు. కానీ కొన్ని కొన్ని చిన్న చితకే అంటే కొన్ని కామన్ ఖచ్చితంగా ఉంటాయి, ఉండకుండా ఏముండవు. అధికారాన్ని ఉపయోగించుకోకుండా ఏ రాజకీయ నాయకుడు అంత ఉత్తముడు ఇక్కడ ఎవరో లేడు. ఎవరు ఒకరు ఇద్దరు రాజకీయ నాయకులు, ఇప్పుడు వచ్చేటువంటి రాజకీయ నాయకులు తప్ప. కాబట్టి ముందు జగన్మోహన్ రెడ్డి గారు ముందు కుటుంబాన్ని కలుపుకోవాలి, షర్మిల గారిని దగ్గర తీసుకోవాలి, తల్లిని దగ్గరకు తీసుకోవాలి, విడిపోయినటువంటి కుటుంబాన్ని దగ్గరికి తీసుకోవాలి, ముందు కుటుంబాన్ని కట్టుకోవాలి, ఆ తర్వాత ఒప్పుకోవాలి. కొన్ని కొన్ని మిస్టేక్స్ జరిగాయి, ఇవి జరగకుండా చూసుకుంటామనేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రియలైజ్ అవుతూ ముందుకు రావాలి. ఆ రియలైజేషన్ జగన్మోహన్ రెడ్డి గారిలో వచ్చింది అనుకున్నప్పుడు మాత్రమే ప్రజలు మళ్ళీ ఆయన్ని గమనిస్తారు తప్ప ఆడవాళ్ళని పచ్చి బూతులు తిట్టి ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి పోయి ఆయన మీద దాడి జరిగింది అని చెప్పేసి అంటున్నారు. మరి పార్టీ ఆఫీస్ మీద, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద జరిగినటువంటి దాడి ఏంది? ఆ రోజు పార్టీ ఆఫీస్ మీద దాడి, ఇంకా వైసీపీ పార్టీ ఆఫీస్ మీద ఇంకా దాడి జరగలేదు, అది గుర్తుపెట్టుకోండి. First main TDP office, party office మీద దాడి జరిగింది. మరి ఏంటండి ఇది? సరే తిట్టే మిమ్మల్ని తిట్టారు, ఓకే, మీ దగ్గర అధికారం ఉంది కదా, చట్టపరంగా తీసుకోండి, చర్యలు తీసుకోండి, అది కరెక్ట్ అవుతుంది. కానీ పార్టీ ఆఫీస్ మీద దాడి చేయటం ఏంటని అడిగితే మా వాళ్ళ కోపం వచ్చింది, చేశారని చెప్పి సమర్థించారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అమాయకులు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా మీరు, కొంతమంది యదవ జర్నలిస్టులు కొంతమంది. మరి అదే నల్లపరెడ్డి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి సంబంధించి ఆయన జరిగితే, ఆయన ఇంటి మీద జరిగితే అది మాత్రం అన్యాయం, దుర్మార్గం, నీచం. మా హయాంలో మేము ఏమైనా చేస్తాం, దాన్ని అమాయకులనండి, ఎవరైనా వేసేస్తాం, ఏమైనా చేసేస్తాం, కానీ అమాయకులం. మిగతా వాళ్ళకి సంబంధించి చేస్తే మాత్రం అది దుర్మార్గం. మనం నేర్పిన విద్యే కదా నీరజాక్ష. ఆ రోజు నెత్తి నోరు కొట్టుకొని చెప్పారే, నేను కొన్ని వేల వీడియోలు చేశాను, నేను వేల వీడియోలు చేశాను కేబుల్ క్రిస్టియన్స్ లో. ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు అని. మంచి చెడు, ధర్మం అధర్మం మనుషులు కనపడవా? ఖచ్చితంగా కనపడతాయి. అది ప్రజలు గమనించరా? ప్రజలు మీరు లేరా? మీరు ఎక్కడ మేధావులా? ఎవర్రా మీకు న్యూట్రల్ పేరు పెట్టినటువంటి ఎదవలు ఎవర్రా అసలు? ఫస్ట్ మీరు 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 ఎట్లా అనుకుంటున్నారా నాకు అర్థం కాదు. ముందు ముందు జగన్మోహన్ రెడ్డి గారు మారితేనే పార్టీ బిల్డ్ అవుతుంది. పార్టీ దగ్గర నుంచి, సొంత నియోజకవర్గం దగ్గర నుంచి, కుటుంబం దగ్గర వరకు మొత్తాన్ని పోగొట్టుకున్నాడే. ఏమన్నా ఉందా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే ఉత్తములు, మిగతా అందరూ చెడ్డోళ్ళ? ఏం మాట్లాడతారా బాబు, నాకు అర్థం కాదు. ముందు మార్పు రావాల్సింది జగన్మోహన్ రెడ్డి గారిలో ఖచ్చితంగా రావాలి. మనుషులు చంపేసి డోర్ డెలివరీ చేసినటువంటి వ్యక్తులు పక్కన పెట్టుకుని తిరగటాలు. ప్రైవేట్ లైఫ్ ఎవరికైనా ఉంటుంది, ఖచ్చితంగా ప్రైవేట్ లైఫ్ ఎవరికైనా ఉంటుంది. నువ్వు మొత్తం ఇప్పేసుకుని తిరుగుతావో లేకపోతే ఇంకొకరిని నేను చేసుకుని పోతావో అది నీ కర్మ, అది ఎవడైనా వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ పర్సనల్ లైఫ్. అది పబ్లిక్ లైఫ్ లోకి వచ్చినప్పుడు నాయకుడు కాబట్టి 10 మంది చూస్తారు కాబట్టి విఐపి పొజిషన్ ఉన్నటువంటి వాళ్ళకి కనీసం వామన చేయాలి. ఏంది ఇది, ఇది కరెక్టేనా? మీ ప్రైవేట్ లైఫ్ జాగ్రత్తగా ఉండాలి కదా, లేకపోతే మీ ఇష్టం వచ్చి మీరు చేసుకోండి, దానికి దీనికి సంబంధం లేకపోయినా మీరు జాగ్రత్తగా ఉండి కనీసం వామ్ చేయాలి కదా. ఫోన్లో మాటలు గంట అరగంటలు అని చెప్పేసి మాట్లాడుకుంటే సైలెంట్గా ఉంటాడు, మనుషులను చంపేస్తే సైలెంట్గా ఉంటాడు, అసలు ఏం మాట్లాడు. ప్రజల్లోకి ఇప్పుడు 5 సంవత్సరాలు పరిపాలన చేస్తే నేను బట్ట నొక్కని తప్పితే నేనేం చేస్తానంటాడు. రాబోయేటువంటి పిల్లల భవిష్యత్తు ఏంటో తెలీదు, రాజధాని పరిస్థితి ఏంటో తెలీదు, పోలవరం సంగతి ఏంటో తెలీదు. అసలు ముట్టుకున్న పాపను పోయారా? ఒక్క మంత్రి కన్నా సరే కనీసం ఆయనకి ఇచ్చినటువంటి శాఖలో అవగాహన ఉన్నటువంటి మంత్రులైనా లేదు, కనీసం నేర్చుకుని అవగాహన తెచ్చుకునేటువంటి రాజకీయ నాయకుల కాదు. ఎవరికైనా ఒక శాఖ ఇస్తే 2.5 సంవత్సరం అంట, ఇంకొకరికి ఇంకో శాఖ ఇస్తే 2.5 సంవత్సరం అంట. ఇక్కడ 5 సంవత్సరాలే సరిపోక చచ్చిపోతుంటాడు. 2.5 సంవత్సరం ఒకరికి ఇచ్చి ఎందుకు, దేనికి? ఇదిగో ఇప్పుడు మా అందరికీ పార్టీ కోసం నిలబడ్డారు, అందరూ చేసి ఏదో ఒక పదవి ఇవ్వాలి కాబట్టి 2.5 సంవత్సరం ఒక ఆయన, 2.5 సంవత్సరం ఒక ఆయన. వాళ్ళు వచ్చి అర్థం చేసుకోవడానికే సంవత్సరం అయిపోయినాయి, మిగతా సంవత్సరం ఏం చేస్తారు? అయిపోయింది, ఎలక్షన్స్ వచ్చేసినాయి. ఇప్పుడు రాంబాబు గారు ఇరిగేషన్ శాఖ మంత్రిని చేశారు. నాకు అర్థం కాలేదు అన్నాడు ఆయన డైరెక్ట్ గా. ఇంకా నయం మహానుభావుడు, నాకు అర్థం కాలేదని డైరెక్ట్గా చెప్పి ఇంకెవరు చెప్పరట. 2.5 సంవత్సరం ఆయన, 2.5 సంవత్సరం ఈయన. అమరావతి ఖచ్చితంగా భూములు సేకరించాలి, ఇంకా ఎక్కువ కావాలి, అమరావతి మనం డెవలప్ చేసుకోవాలి, మంచి సిటీ కట్టుకోవాలి మనం అని చెప్పేసి మాట్లాడినటువంటి అసెంబ్లీలో మాట్లాడి 3 రాజధానులు అని చెప్తే ఏం చేశారు? 3 రాజధానులు ఇదేనా పరిపాలన అంటే మరి పిచ్చోళ్ళ జనం. హైదరాబాద్ వెళ్తే కళ్ళు తిరిగిపోతున్నాయి, ఒక గల్లీకి వెళ్ళి ఒక గల్లీకి వెళ్ళకపోతే పైకెత్తి చూడాలంటే మెడలు కిందకు వంగిపోతున్నాయి. అంత పెద్ద హైట్లలో కంపెనీలు కానీ వచ్చేటువంటి ఆ స్ట్రక్చర్ చూస్తుంటే అద్దరిపోతుంది అసలు హైదరాబాద్ ఈ రోజు. మరి మాది ఎప్పుడు రా బాబు, మా రాష్ట్రం ఎప్పుడు రా బాబు అని చెప్పేసి యువతకు ఆ కసి ఉండదా? ఒక నాయకుడు స్టార్ట్ చేసిన దాన్ని నువ్వు ఏ పని అయినా సరే నీకు సామరస్యంగా ఏంటంటే నువ్వు ఒక నాయకుడు పని స్టార్ట్ చేశాడు, నువ్వు దాన్ని ముందుకు తీసుకెళ్లాలా, తర్వాత నువ్వు వచ్చినటువంటి వ్యక్తివి, ప్రజలు అదే నమ్ముతారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని సూపర్ 6 ఇస్తామని చెప్పేస్తే ఊరకే నమ్మారు అనుకున్నారా? చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా వెనక ఉన్నటువంటి నాయకుడు స్టార్ట్ చేసినటువంటి పనిని ఎప్పుడు కిల్ చేయలేదు. ఆ నమ్మకంతో వేశారు. బాబు ఇస్తారని ఇలేదని అది తర్వాత సంగతి. కానీ బాబు గారు ఖచ్చితంగా ఉన్నటువంటి వాటిని కంటిన్యూ చేస్తాడు. ఆయన మొత్తం ఎంటైర్ లైఫ్ లో, రాజకీయ జీవితంలో ఇచ్చిన దాన్ని కంటిన్యూ చేస్తాడని నమ్మకం అయితే మాత్రం ప్రజల్లో ఉంది. అందుకే గెలిచాడు ఆయన.
ఎంతమంది కలిస్తే ఏంటి? మన దగ్గర మైనస్ ఉంటే, మైనస్ లేకపోతే అవతల ఎందుకు గెలుస్తారు? రాజశేఖర రెడ్డి గారి పరిపాలనకి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి కంపారిజన్ లేదు, అసలు కలపొద్దు. రాజశేఖర రెడ్డి గారు ఎందుకు అలా జనం గుండెల్లో ఉండిపోయాడు? రెండోసారి కూడా ఎంతమంది వచ్చినా కూడా రాజశేఖర రెడ్డి గారిని తక్కువ సీట్లతో అయినా సరే ఎందుకు గెలిపించుకున్నారు ప్రజలు? మరి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చినటువంటి మొదటి 5 నెలలు 5 సంవత్సరాలు అయిపోగానే ఇంకోసారి చిత్తు చిత్తుగా ఎందుకు వాడిచ్చారు? 151 అసలు కనీసం ప్రతిపక్షం కూడా ఎందుకు ఇవ్వలేదు? మరి రాజశేఖర రెడ్డి గారికి గెలిచిన 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి, అంటే ఆయన చనిపోక ముందు కూడా సీఎంఏ కదా, సీఎం హోదాలోనే కదా ఆయన చనిపోయింది, రెండోసారి కూడా ఎందుకు గెలిపించారు? అంటే ప్రజలే ఉన్న వెర్రోలా పిచ్చోలా? రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్ ముఖ్యమంత్రి అయినప్పుడు నాకు తెలీదా? రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు నాకు తెలీదా? రాజశేఖర రెడ్డి గారు మామూలుగా హెలికాప్టర్ ప్రమాదంలో వెళ్ళిపోయినటువంటి ఆ 3-4 రోజులు నేను ఎంత కంగారు పడ్డాను. ఎందుకంటే ఒక మంచి నాయకుడు పోయాడబ్బా అనేటువంటి ఒక నిజంగా చాలా బాధ కలిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత మళ్ళీ గెలవాలి కదా, అప్పుడేమో రాజశేఖర రెడ్డి గారికి ఆ థ్రెట్ ఏమైనా తక్కువ ఉందా? ఒకవైపు ప్రజారాజ్యం కొత్త పార్టీ వచ్చింది, తెలుగుదేశం, కాంగ్రెస్, బీజే అన్ని ఉన్నాయి కదా అప్పుడు కూడా, అయినా కూడా రాజశేఖర రెడ్డి గారు గెలిచారు. రాజశేఖర రెడ్డి గారి పరిపాలనను జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి అసలు ఎట్ట కంపేర్ చేస్తారు నాకు అర్థం కాదు. అసలు సమస్య లేదు, రెండు వేరు వేరు, అసలు సంబంధం లేదు. తండ్రి కొడుకులు అవ్వచ్చాము కానీ పరిపాలనలో మాత్రం ఖచ్చితంగా ఇద్దరిని కంపేర్ చేయలేము. రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాలు అయిపోయి మళ్ళీ రెండో సంవత్సరం రెండోసారి కూడా సీఎం అయినటువంటి ఆయన పరిపాలన ఇక్కడ 5 సంవత్సరాలు ఛాన్స్ ఇస్తే 5 సంవత్సరాల్లో 151 సీట్లు ఇచ్చి 11 సీట్లకి కనీసం ప్రతిపక్ష హోదా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎక్కడ? ఏం కంపేర్ చేస్తారు? రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితి ఏంది? నువ్వు తీసుకెళ్లి బళ్ళు బాగు చేసా, గుళ్ళు తగలబెట్టా, రథాలు తగలబెట్టా, కనీసం మత విశ్వాసాలు కూడా వాల్యూ ఇవ్వలేదే. ఎవరైనా కూడా ఖచ్చితంగా ఉన్నప్పుడు ఇప్పుడు నాలుగు మెడికల్ కాలేజీలు కట్టించాను, మంచి పని. ఇగో బడుల్ని కొంచెం బాగు చేయించాము, మంచి ఫర్నిచర్ ఇచ్చాము, కొంచెం విధానాలు మంచి పనే. అవి కూడా లేకపోతే ఆ 11 సీట్లు కూడా రావు బాయ్. అవి కూడా లేకపోతే ఆ 11 సీట్లు కూడా రావు. 11 సీట్లు ఓకే, 39% జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు ఎందుకు వేశారు? అవి కూడా చేయకపోతే 39% ఓట్లు వచ్చాయి అనుకుంటున్నారా ఏంటి? ఏం మాట్లాడుతారో తెలియదు. కాబట్టి ఇక్కడ నేను చెప్తుంది ఏంటంటే, అమాయకులు గిమాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని అదేదో చేసేస్తున్నారు అని చెప్పేసి మీరు ఏదో చెప్తారేమో. జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఉన్నటువంటిప్పుడు అదే ఛానల్స్ ఉన్నాయి, అదే పేపర్లు ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అదే పేపర్లు ఉన్నాయి, అయ్యే ఉన్నాయి. కానీ ఎవరైనా గెలుపుని ఆపగలిగారా? ఎవరు ఆపలేకపోయారు. పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పుడు ఉన్నటువంటి తెలుగు మీడియా మొత్తం కూడా పవన్ కళ్యాణ్ గారిని వ్యతిరేకించింది. కనీసం ప్రసారాలు ఇవ్వలేదు, కనీసం లైవ్ ఇవ్వలేదు, పట్టించుకోలేదు. అసలు సోషల్ మీడియా మీద నడిచినటువంటి పార్టీ అది janasena party. ఈ రోజు పొజిషన్ ఏంటి? సమర్థుని ఎవడ బాపేది నాకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా ఆపగలిగినాయా ఈ ఛానల్స్ అన్ని? ముఖ్యమంత్రి కాకుండా 151 సీట్లతోటి అదే ప్రచారం చేశారు కదా. ప్రజలు లాజిక్ గా ఆలోచిస్తారు. లాజిక్ గా ఆలోచించడం అనేది మీ అమాయకత్వం. నిజంగా ఛానల్స్ ఏదో ఏ ఛానల్స్ కూడా ప్రభుత్వాలను మార్చలేవు, ఇది మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి. గమనించుకుంటారు అంతే, ఇది కరెక్టా కాదని చెప్పిన దాంట్లో నిజం ఉంటే తీసుకుంటారు, నిజం లేకపోతే తీసుకోరు. అవతల వాళ్ళకైనా మీడియా లేనిది, అవతల వాళ్ళకైనా సోషల్ మీడియా లేనిది, ఏం మాట్లాడతారు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న టైంలో ఎలాంటి ఛానల్స్ ఆయనకి సపోర్ట్ చేసింది? టాప్ 1 ఛానల్స్ అన్ని సపోర్ట్ చేసినాయి. tdp సైడ్ ఏం పార్టీ ఏం ఛానల్స్ చేసినాయి? ఆ మహా అయితే ఆ ఏబిఎన్, ఆ TV5, ఆ ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి పేపరు, ఇయేగా ఈ నాలుగేగా. ఇక మిగతా మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి కదా. నేషనల్ మీడియాతో సహా ప్రచారం చేయించుకున్నారు కదా. ఏ ఛానల్ కి యాడ్లు ఇవ్వలేదు, ఏ ఛానల్ ప్రచారం చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారిని. ఛానల్స్ అన్ని మార్చేస్తాయా? మన దగ్గర విషయం లేకుండా మాట్లాడేదానికైనా కొద్దిగానే కొద్దిగా కాకపోయినా ఇంగిత జ్ఞానం అనేది ఉండాలి ఖచ్చితంగా, అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారిలో మార్పు రానంత వరకు ఇది జరిగే పని కాదురా బాయ్, నేను చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాలి, ఆయన అవమానాలు పడాలి, అవమానాలు పడాలి. ఆయన గెలవాలి అంటే ఇంక ఇది ఇంతకంటే మార్గం లేదు. నేను చెప్తున్నాను, ఇది తప్పైతే, నేను చెప్పేది తప్పైతే ఓకే, ఎవరిష్టం వాళ్ళది. నేను చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలో రావాలంటే కనీసం అంటే కనీసం ఈసారి బలంగా ఉండాలన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సిన పని ఏంటంటే, first blunder mistake Jaganmohan Reddy గారు అసెంబ్లీకి పోకపోవటం. ముందు అసెంబ్లీకి వెళ్ళాలి, అక్కడ ఆయన అవమానిస్తారు, తట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు తట్టుకోలేదా? పీక్స్కి వెళ్ళిపోయేదాకా ఆయన తట్టుకోలేదా? ఎన్ని అవమానాలు పడ్డారు? ప్రతి నాయకుడు లేచి, ఆ 151 మంది ప్రతి నాయకుడు లేచి చంద్రబాబు నాయుడు గారు తిట్టేవాడే. ఒక సైడ్ బాధ ఉన్నా కూడా నవ్వుతూ భరించాడు. ఆయన చేయాల్సిన పని అక్కడ చేసేయలేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని అవమానాలు పడ్డా, ఆ అవమానాలే ప్రజలు, నీ ప్రజల బలం చేకూరుతుంది. నువ్వు అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీలో కూర్చోవాలి. అక్కడ నువ్వు ప్రెస్ మీట్లో కాదు, అక్కడ నువ్వు ప్రశ్నిస్తే అవతల వాళ్ళు ఏం సమాధానం చెప్తారు ఏంటనేటువంటి విషయం తెలుస్తుంది. అంత ధైర్యం ఎందుకు లేదు? నీ దగ్గర నిజాయితీ ఉన్నప్పుడు, నేను కరెక్ట్ అయినటువంటి పరిపాలన చేశాను అన్నప్పుడు నువ్వు అసెంబ్లీకి వెళ్ళాలి. అదే బ్లండర్ మిస్టేక్. అవమానాలు చేస్తే చేయనివ్వండి, తట్టుకోవాలి, అది ప్రజల సపోర్ట్ వస్తుంది. నువ్వు కరెక్ట్ గా ప్రతిపక్షంగా ఉండి నువ్వు ప్రశ్నిస్తున్నావా లేదా, వాళ్ళు నిలదీస్తున్నావు లేదా? నువ్వు ఒక్కడివి, 11 మంది ఉన్నారు నీ వెనక, నీతో కలిపి జగన్మోహన్ రెడ్డి గారితో కలిపి 11 మంది, అక్కడ 164 మంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా, వాళ్ళందరూ కూడా ఒక సైడ్ మాట్లాడితే వాళ్ళందరికీ సమాధానం చెప్పేది నువ్వు ఒక్కడు అంటే నువ్వు ఎంత గ్రేటు? అంత మంచి అవకాశాన్ని పోగొట్టుకుని కుటుంబాన్ని దగ్గర చేసుకోవాలి. తర్వాత ప్రభుత్వంలో కొన్ని కొన్ని తప్పులు జరిగాయి నా మొదటిసారి అవటం వల్ల, కాబట్టి ఈసారి ఇలా జరగకుండా చూసుకుంటా అని చెప్పేసి రియలైజేషన్ ఖచ్చితంగా ప్రజల్లోకి, అది డైరెక్ట్ తీసుకెళ్తాడా ఇండైరెక్ట్ తీసుకెళ్తా ఎట్లా కూడా తీసుకెళ్ళాలి. ఉన్నటువంటి అసెంబ్లీలో నిలదీయాలి, మిగతా మీడియాలో కావచ్చు, ప్రజలకు ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి వెళ్ళిపోవాలి. బల ప్రదర్శనలు కాదు, ఒక ఆర్గనైజ్డ్ గా ఎవరైతే స్త్రీలను ఆడవాళ్ళని అవమానిస్తారో వాళ్ళని పలకరించడానికి, ఎవరైతే జైల్లో ఉన్నారో వాళ్ళని పలకరించడానికి, ఎవరైతే రౌడీ షీటర్లు ఉన్నారో వాళ్ళని పలకరించడానికి, ఎవరైతే బెట్టింగ్ యాప్లు ఆడి ఓడిపోయారో వాళ్ళని పలకరించడానికి కాదు. ఒక మిర్చి రైతుల కోసం వెళ్ళాడు, సూపర్. ఒక పొగాకు రైతుల కోసం వెళ్ళాడు, సూపర్. ఈ రెండు ఎడిపోయినాయో మిగతా అన్నిటి మధ్యలో. పరిపాలన కూడా అంతే, 5 సంవత్సరాల పరిపాలన కూడా అంతే. సరే, దాని మీద విమర్శలు వస్తే రావచ్చు, ఎంతమంది నెగిటివ్ ప్రచారం చేసుకోండి, వెళ్ళింది ప్రజల కోసం, ప్రజల సమస్య కోసం. ఇక మిగతా అన్ని ఆడవాళ్ళని తిట్టినటువంటి వాళ్ళని పరామర్శించడానికి, రౌడీ షీటర్లను పరామర్శించడానికి, బెట్టింగ్ ల్యాబ్లు ఆడి ఆత్మహత్య చనిపోయినటువంటి వాళ్ళని పరామర్శించడానికి, మరి వీటన్నిటికీ సంబంధించి ఈ మ్యాంగో మద్దతు ధర కోసం వెళ్ళాడు. కానీ ఆడ ఏం చేశారు? మంచి పనులు మంచిగా, అంటే దీంట్లో 4 చెడ్డవి ఉంటే 2 మంచి ఉన్నాయి. మరి పరిపాలన కూడా అంతే, అంటే 70% చెడ్డు ఉంటే 30% మంచి ఉంది ఈ హోదాలో చేసింది. పరిపాలన కూడా అంతే కదబ్బా. ఇది మారాలి. 70% ప్రజల కోసం, 30% నీ నాయకుల కోసం, మిగతా వాళ్ళ కోసం. నాయకులు ఆటోమేటిక్ గా వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆల్రెడీ క్యాడర్ ఉంది కాబట్టి తప్పిపోయి ఉండొచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిలో మార్పు వస్తే ఆటోమేటిక్గా అన్ని వచ్చేస్తాయి. తెలుసుకున్న రోజున వైసీపీ పార్టీ వర్కౌట్ అవుతుంది. ఎంత జాగీలు పెట్టి రాజశేఖర రెడ్డి గారి పరిపాలనని అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కలుపుదామని ట్రై చేస్తే అది వర్కౌట్ కాదు అనేది, కాదని కాదు, ముందు కోపం వస్తుంది ప్రజలకి, ఖచ్చితంగా కోపం వస్తుంది. ప్రజలు పిచ్చోళ్ళు కాదు కదా. నేను మళ్ళీ చెప్తున్నాను, రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత రెండోసారి ముఖ్యమంత్రి చేసుకున్నారు. ఆ పరిపాలనకును 5 సంవత్సరాలు పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి కనీసం ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా 11 సీట్లు ఇచ్చారు. అంటే ఈ రెండు ఇచ్చింది ప్రజలే కదా. అంటే ప్రజలు పిచ్చోళ్ళ ఇచ్చారా?
ఎవర్రా నిన్ను అసలు, ఎవర్రా మిమ్మల్ని అసలు జర్నలిస్టులు అనింది, అసలు ఎవర్రా మీకు మెడల్స్ ఇచ్చింది, ఎవర్రా మీకు పథకాలు ఇచ్చింది అసలు ఫస్ట్ నాకు అర్థం కాదు. మీలాంటి సన్నాసులకి న్యూట్రల్ పేర్లు చెప్పుకుంటారు మళ్ళీ. మరేమైతే చూద్దాం.